Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mr. శాడిస్ట్ part 12. నా మనవడి ముందు ఎప్పుడు వాళ్ళ అమ్మ గురించి అడగకు. ఆ క్షణం నువ్వు అడిగిన క్షణమే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. జాగ్రత్త. ఈ యొక్క విషయం నువ్వు మాట్లాడకుండా ఉంటే నీ లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. లేకపోతే ప్రతి క్షణం నరకం అనుభవిస్తావు నువ్వే అని చెప్తారు. ఎందుకమ్మమ్మ అని అడగాలని ఉన్నా సరే పెద్దవాళ్ళ విషయాల్లో దూరకపోవటమే బెటర్ అనుకుంటుంది. వీళ్ళు జర్నీ చేసి రావటంతో ముందు ఫ్రెష్ అవ్వాలి అని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళ్ళిన లౌక్య ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వాళ్ళ వదిన దగ్గర కూర్చోవాలనే ఎక్సైట్మెంట్తో టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోయాక వసుంధర గారు, చైత్రిక మాత్రమే హాల్లో మిగిలి ఉంటారు. ఇలా రా తల్లి అని తనని తీసుకుని సోఫాలో కూర్చుని ఇద్దరూ టీవీ ఆన్ చేస్తారు. అప్పుడే న్యూస్ ఛానల్లో ఆయుష్ ఇంటర్వ్యూ కనిపిస్తుంది. ఇంటర్వ్యూ జరుగుతున్న సమయంలో ఆయుష్ రిపోర్టర్కి ఎలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనేదో నాకు ఉన్నంతలో మాత్రమే సాయం చేయగలుగుతున్నాను. దయచేసి ఇలా మీ ఛానల్ పాపులారిటీ పెంచుకోవడానికి నా గురించి రాయవలసిన అవసరం లేదు. నాకు ఇలాంటివి నచ్చవు. దయచేసి మీరు ఇంకెప్పుడు నేను చేసే ఏ సేవా కార్యక్రమాల గురించి మీరు ప్రశంసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ ఛానల్స్ టీఆర్పీ పెంచుకోవడం కోసం ఇలాంటి న్యూస్ రాయాల్సిన అవసరం లేదు. నాకు ఇలా పబ్లిసిటీ ఇచ్చుకోవడం ఇష్టం లేదు కాబట్టి ఇంకా మీరు ఎలాంటి టాపిక్స్ తీసుకురాకపోవడం మంచిది. కాదు కూడదు అని మీ స్టైల్లో మీరు టీఆర్పీ పెంచుకోవాలని చూస్తే నేను నా స్టైల్లో యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని మాస్ వార్నింగ్ ఇస్తాడు. అతని మాటల్లోని సీరియస్నెస్ అందరికీ అర్థం కావడంతో సరే సార్, మేము ఇంకా వెళ్ళిపోతామని చెప్పి అందరూ వెళ్ళిపోతారు. ఏంట్రా ఇలా తయారయ్యావు? కనీసం నీ గురించి పొగుడుతున్నా కానీ నీకేం నచ్చట్లేదా ఏంటి? నువ్వు నోరు ముయ్యరా వెధవ. నాకు ఇలాంటివి నచ్చవని తెలిసి కూడా న్యూస్ ఛానల్ వారు వీటిని హైప్ చేయాలనుకుంటే ఎలా ఊరుకుంటాను? కుడి చేత్తో చేసిన దానం ఎడం చేయికి తెలియకూడదు అనుకునే మెంటాలిటీ ఉన్న నేను పొగడతలకి పడిపోను. కొంపదీసి న్యూస్ ఛానల్ వాళ్ళకి నువ్వు ఇవ్వలేదు కదా ఇలాంటి న్యూస్ అని సీరియస్గా చూస్తాడు. ఎందుకురా నా మీద కూడా కోపడతావు? నీ గురించి తెలిసి కూడా నేను ఇస్తానా చెప్పు? అందుకే చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ని. నువ్వు నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా అని అలిగినట్టుగా మొహం పెడతాడు హర్ష.
నువ్వు గాని ఇప్పుడు ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చలేదనుకో నా చెల్లికి ఫోన్ చేయాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇస్తాడు. రేయ్ నీ చెల్లి కంటే నువ్వే బెటర్ రా బాబు, దాంతో నేను పడలేను కానీ దయచేసి నువ్వు దాని దగ్గర నన్ను ఇరికించొద్దు అని దండం పెడతాడు. నువ్వు మరీ ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నావురో, నీకు నా చెల్లే కరెక్టు, ఆగు ఇవాళే అమెరికా నుండి దిగింది ఉందని చూసుకో అని చెప్పి నవ్వుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. తను దానికి వెళ్ళేలోపే స్టాఫ్ అందరూ విష్ చేస్తూ ఉంటారు. అతడు సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూనే తన రూమ్లోకి వెళ్తాడు. తన ముందు ఉన్న ఫైల్స్ ఓపెన్ చేసి చూస్తూ సీరియస్గా చూస్తాడు. ఫైల్స్ చూస్తూనే అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్నా ఏంట్రా అంత సీరియస్గా చూస్తున్నావు అని అడుగుతాడు హర్ష. ఏంటా విషయం చెప్తాను ఉండు అని స్టాఫ్కి కాల్ చేసి శేఖర్ని ఆ రూమ్లోకి పంపించండి అని కాల్ కట్ చేస్తాడు. రిసెప్షనిస్ట్ శేఖర్కి కాల్ చేసి నిన్ను ఆయుష్ రమ్మంటున్నారు అని చెప్తుంది. సార్ రమ్మన్నారు అనే విషయం తెలియగానే అతనికి వణుకు పుడుతుంది. బాబోయ్ నేనేం తప్పు చేశాను, ఇప్పుడు ఏంటో నా సంగతి అని భయపడుతూ ఎందుకు రమ్మన్నారు అని అంటాడు. ఏమో శేఖర్ నాకు తెలీదు, ఇప్పుడే కాల్ చేసి రమ్మన్నారు, నువ్వు ఒక 5 నిమిషాల్లో సార్ రూమ్లో లేవు అనుకో నీ ఉద్యోగం ఊడిపోతుంది అని చెప్తుంది. ఏదైతే అది అయ్యిందిలే అని ధైర్యం తెచ్చుకొని శేఖర్ ఆయుష్ రూమ్ దగ్గరకు వచ్చి డోర్ నాక్ చేస్తాడు. కమింగ్ అనే పిలవడంతోనే చేతులు నులుపుకుంటూ లోపలికి వెళ్తాడు శేఖర్. సీరియస్గా అతన్నే చింతనిప్పుల్లాంటి కళ్ళతో చూస్తూ ఉంటాడు. అతని మొహంలోని సీరియస్నెస్కి భయపడి నోట్లో మాటలు కూడా రావు శేఖర్కి. అతన్ని అలా చూస్తూనే శేఖర్కి బాడీ షివర్ అవుతూ ఉంటుంది. కొంచెం సేపటి వరకు చూసిన హర్షకి ఇంకా అలానే ఉంటాడేమో అనిపించి ఇంకా కోపం పెరగకముందే రేయ్ ఎందుకు రమ్మన్నావు వాడిని చెప్పు, అసలు విషయం ఏంటి అని అడుగుతాడు. వాడేం చేశాడో తెలుసారా నీకు? ఏం చేశాడురా, నువ్వు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది అని అతని చేతిలో ఉన్న ఫైల్ హర్ష చేతిలో పెడతాడు. ఫైల్ ఓపెన్ చేసి చదువుతున్న హర్షకి కూడా కోపం పెరిగిపోతుంది. ఇద్దరు మొహాల్లోని సీరియస్నెస్ చూసి శేఖర్కి వెన్నులో వణుకు పుడుతూ ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత సార్ ఏం జరిగింది అని నోరు తెరిచి అడుగుతాడు శేఖర్. ఏం జరిగిందా అని ఫైల్ అతని మొహం మీద విసిరి కొడతాడు.
ఫైల్కున్న ఎడ్జెస్ అతని ముఖానికి గుచ్చుకుంటాయి. కానీ ఆయుష్ కోపం తెలిసిన అతను సైలెంట్గా ఉండిపోతాడు. ఒక్కసారి ఓపెన్ చేసి చదువు, నీకే తెలుస్తుంది అని సీరియస్గా గొంతు వినిపిస్తుంది. ఫైల్ ఓపెన్ చేసిన శేఖర్కి తను చేసిన తప్పు తెలుస్తుంది. సారీ సార్, నేను కావాలని చేయలేదు అని చెప్తాడు. తప్పు చేసినా చేయకపోయినా పేషెంట్కి సంబంధించిన విషయం, ఏదైనా తేడా జరిగితే ఏం చెప్పాలి, ఎవరు రెస్పాన్సిబిలిటీ అని సీరియస్ అవుతాడు. ప్లీజ్ సార్, తెలియక చేసేసాను, తెలిసి ఇంకెప్పుడు ఇలాంటివి చేయను సార్ అని బ్రతిమలాడతాడు. పేషెంట్ ప్రాణాలకు సంబంధించింది శేఖర్, ఎలా వదిలేస్తాను అని సీరియస్గా అతని గొంతు వినిపిస్తూ ఉంటే ఇతనికి ఇంకా కాళ్ళు షివర్ అవుతూ ఉంటాయి. హర్ష కోపంగా కూర్చొని చైర్లో నుంచి లేచి వచ్చి, ఇది ఏమన్నా చిన్న మిస్టేక్ అనుకుంటున్నావా నువ్వు అని అతని చెంప పగలగొడతాడు. చిన్న మిస్టేక్ కాదు సార్, ఏదో ఆలోచనలో అలా చేసేసాను అని చెప్తాడు. నువ్వు చేయాల్సిన ఇంజెక్షన్ బదులు ఇంకొక ఇంజెక్షన్ చేస్తే పేషెంట్ ప్రాణానికి ప్రమాదం కదా, చూడాలి కదా అని సీరియస్గా హర్ష ఆయుష్తో అంటాడు. వెంటనే ఇద్దరు స్టెతస్కోప్ పట్టుకొని పేషెంట్ ఉన్న వార్డు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంజెక్షన్ చేసి 10 నిమిషాలు అవటంతో వీళ్ళు వచ్చేసరికి పేషెంట్ బ్రీతింగ్ తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటాడు. వెంటనే ఆయుష్ తను తీసుకువచ్చిన ఇంజెక్షన్ చేసి పేషెంట్ కుదురుకున్నాక హర్షతో కలిసి తన రూమ్లోకి వస్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బై, టేక్ కేర్.